ఇక్కడికి వచ్చిన మీడియా వారికి, మిత్రులకి, సినిమా అభిమానులకి, చీఫ్ గెస్ట్లకి, ఎస్పెషల్లీ జేఎన్సీ పరాంజీ గారు, sir thank you so much for coming here. And మా అన్నయ్య JD Chakravarthy and my hero, నా ఫోన్లో my hero అని ఉంటుంది, ఎందుకంటే నేను మొట్టమొదటిగా డైరెక్ట్ చేసినప్పుడు నా హీరో ఆది. Thanks ఆది, పిలవగానే వచ్చినందుకు. సూపర్ సక్సెస్ వచ్చింది. సాయి కుమార్ గారి కంటే ఎక్కువ ఆనందపడ్డాను నేను మొన్న శంబాల హిట్ అయింది అనగానే. Thank you so much darling, ఇంకా ఇలాంటి సక్సెస్లు నువ్వు చాలా అందుకోవాలి. Thanks for coming. And Pooja ma'am, thanks a lot for being here. చాలా సంతోషంగా ఉంది. జో జీతా వహీ సికందర్, ఏ లోగ్ అభి జీత్ జాతే డెఫినెట్లీ Barabar Premistha సినిమా. అండ్ డైరెక్టర్ సంపత్ గారికి అండ్ ప్రొడ్యూసర్స్ వెంకీ, చిన్ని గారు, చందు గారు, అందరికీ చాలా thanks అండి. బాబుతో సినిమా తీద్దామని ఫస్ట్ నా దగ్గరికి శేఖర్ డిఓపి, ఈ సినిమా డిఓపి శేఖర్ స్పెషల్గా చెప్పాలి. తను చేసిన ఫస్ట్ సినిమా కూడా తనే డిఓపి, బాగా చేస్తున్నాడని చెప్పి రెండో సినిమా కూడా తనే ప్రొడ్యూసర్ని డైరెక్టర్ని సెట్ చేశాడు. ఓ సినిమా Chandrahass తో మళ్ళీ సినిమా తీయాలని చెప్పి డైరెక్టర్ గారిని ప్రొడ్యూసర్ని తీసుకొచ్చి సినిమా సెట్ చేశాడు. అండ్ బాగా తీశారు సినిమాని. చాలా కష్టపడ్డారు ప్రొడ్యూసర్స్. రేపు 6th తర్వాత వాళ్ళు పడ్డ కష్టానికి ఫలితం దక్కాలని ఆ అయ్యప్ప స్వామిని రోజు వేడుకుంటున్నాను. వాళ్ళు చాలా కష్టపడ్డారు, వాళ్ళకి ఫలితం దక్కాలి, వాళ్ళు పెట్టిన డబ్బులు వాపస్ రావాలి, దాంతో బాబు కూడా మంచి సక్సెస్ రావాలని కోరుకుంటున్నాను. అండ్ ఈ సినిమాకి మ్యూజిక్ ఫస్ట్ ప్లేస్ ధ్రువన్, ఇరగతీసావు. నిజం చెప్పాలంటే గుంజి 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 గోప పగలగొట్టావు, ఇరక్కొట్టావు, చాలా బాగా చేసావు. And Chandra, all the best నాన్న. అండ్ వాడు గొప్ప విషయం ఏంటంటే ఏది పెద్దగా పట్టించుకోడు నెగిటివ్. సో ఎన్ని నెగిటివ్స్ వచ్చినా పక్కన పెట్టేసేసి ఒక పాజిటివ్గా ముందుకెళ్తున్నాడు లైఫ్లో. సో అలా ముందుకి పాజిటివ్గా వెళ్ళిన వాళ్ళని ఎవ్వడు వెనక్కి లాగలేడు అనడానికి ఇండస్ట్రీలో ఎంతోమంది నిదర్శనం. అలా మెగాస్టార్ చిరంజీవి గారు కూడా అలాగే ఎన్నో వ్యయ ప్రయాసాలకు ఓర్చి ఈ రోజున మెగాస్టార్ అయ్యారు. అలాగే దాని తర్వాత రవితేజ గారు అవ్వచ్చు, మన జేడి చక్రవర్తి గారు అవ్వచ్చు, ఇంకా మిగతా హీరోస్ అవ్వచ్చు, ఎంతోమంది ఉన్నారు. హార్డ్ వర్క్ని టాలెంట్ని నమ్ముకున్న వాడిని ఎవడు ఏమి పీకలేడు అని అనడానికి. సో నువ్వు నీ హార్డ్ వర్క్ నమ్ముకున్నావు, నా బిడ్డ అని చెప్పడం కాదు, కానీ వర్క్ విషయానికి వస్తే హీజ్ వెరీ సిన్సియర్. మాటలు విని వాడిని జడ్జ్ చేస్తారు కాదు, వాడి వర్క్ చూసి జడ్జ్ చేయండి దయచేసి. వాడు మాట్లాడేది కూడా ఎప్పుడు తప్పుగా మాట్లాడు, వాడికి అనిపించింది మాట్లాడతాడు, కరెక్ట్ అనిపించింది మాట్లాడతాడు. ఒక్కొక్కరికి ఒక్కొక్క వేలో వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో అది కరెక్ట్ ఉంటుంది, ఇంకొకరి వేలో తప్పు అనిపించవచ్చు. But he is very good. మీరు చూస్తారు ఫ్యూచర్లో. అండ్ ఈ సినిమాలో కూడా తన పెర్ఫార్మెన్స్ చూస్తారు. చాలా కష్టపడ్డాడు ఈ సినిమా కోసం. ఎండల్లో చేశారు, మంచి ఎండ టైంలో కరీంనగర్ తీసుకెళ్ళి అవుట్డోర్లో చేశారు. అప్పుడు కూడా పాపం సిన్సియర్గా చాలా కష్టపడి వర్క్ చేశాడు. Thank you మీ అందరికీ ఇక్కడికి విచ్చేసినందుకు. ఈ సినిమాని Feb 6th మీరందరూ చూసి ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా బిడ్డని ఆశీర్వదిస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ స్పెషల్లీ మెన్షన్డ్ మేఘ్నా ముఖర్జీ, The beautiful మేఘనా, she very good hard worker and ఎంత ఎక్సైట్మెంట్ ఉంటుందంటే తనకి వర్క్ పట్ల, ఆ వర్క్ అంటే చాలా dedication. She used to learn the dialogues. చాలా అసలు ఏం చెప్పాలి, ఎలా చెప్పాలి, కష్టపడి బాగా చాలా వర్క్ చేసింది అండ్ చాలా హోప్తో ఉంది. డెఫినెట్గా తనకి ఈ సినిమా ద్వారా సక్సెస్ రావాలి, వస్తుంది. And you will definitely come up in the life because నీ ఎక్సైట్మెంట్, నీ యాంగ్జైటీ ఉంది కదా, అది డెఫినెట్గా వర్కౌట్ అవుతుంది. వర్క్ పట్ల ఆ డెడికేషన్ ఉంటే డెఫినెట్గా మనకి సక్సెస్ వస్తుంది. ఏది పట్టించుకోవద్దు, go forward, all the very best. And ఇంకెవరైనా మర్చిపోయి ఉంటే I'm very sorry, time సమయం అయిపోతుంది కాబట్టి మళ్ళీ మీటింగ్ పెట్టాడు అన్నయ్య.
Very good, super. Prabhakar చెప్పినవన్నీ నిజాలు, ఇవన్నీ జరగాలని.
I love you అన్నయ్య, thanks for coming here. నా కోసం వచ్చిందని నేను అనుకున్నాను, పూజ కోసం వచ్చాడని ఇప్పుడు అర్థం.
పూజ అనే పదంతో నాకేదో ఒక లింక్ ఉన్నట్టుందండి. గులాబీలో హీరోయిన్ పేరు పూజ అంటే అందమైన అమ్మాయిలు అందరి పేరు పూజ అని పెడతారేమో. నేను ఇది మాట్లాడేసి వెళ్ళిపోతానండి, మైక్ బలవంతంగా తీసుకుని. Pooja, all I'm trying to say is, తేడా ఏంటంటే అమ్మాయి నాతో మాట్లాడుతుంది, వీడు అమ్మాయితో మాట్లాడుతున్నాడు. తేడా ఉందిరా రే, నీ కొడుకు పక్కన ఉన్నాడు రా. నాకు ఒక చిన్న ఆశ్చర్యం, ఇప్పుడు కూడా నేను నమ్ముతున్నాను. నేను తను I really love ఆ పాట. ఇందాక ఏదో పాడాడు, చాలా బాగా పాడాడు పాట. పాట సంగతి పక్కకెడితే నేను మిగతా మాటలేం వినలేదు. I was busy looking at and even she was looking at me. Tell not to deny that, okay? So తను అంటే నాకు కుళ్ళుగా ఉంటుంది, మేమేదో ప్రయత్నించి we get attention, తను ఏం ప్రయత్నించకుండానే అటెన్షన్ తీసుకొస్తున్నావు నువ్వు, which I should really praise. ఇక్కడ జయంత్ అని ఒక దుర్మార్గుడు, మీ అందరూ మా గురుగారిని తిట్టుకుంటారు, రాము గారిని. మా రాము గారు ఆయన దగ్గర పనిచేశాడు. ఆ పనిచేసిన కొద్ది కాలంలోనే I think he has learn lot from you, Jayanth.